Hi, hello, this is Manori. మా పిట్టి ఆడబిడ్డ మాధవి ఫుల్ టోటల్. నేను ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా వదినా నువ్వు రెండు కొంటే నేను ఒకటి కొంటా అంటుంది. చున్నీలు కొంటే చున్నీలు కొంటుంది, పూసలు కొంటే పూసలు కొంటుంది, శారీస్ కొంటే శారీస్ కొంటుంది. నేను ఇంటికి డెకరేషన్ కొంటే డెకరేషన్. ఎందుకు మాధవి డబ్బులు ఖర్చు పెట్టుకుంటా ఉంటే, వదిన నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన, ఎందుకో నిన్ను చూస్తే నేను కొంటా. ఏమేం కొన్నావు మాధవి?
నేనా? ఇది అయోధ్య రామయ్యకి వెళ్ళాం కదా, అక్కడ ఒక విగ్రహం తీసుకున్నాను.
ఓకే.
తర్వాత పటాలు తీసుకున్న వేరే వాళ్ళకి ఇయ్యాలనేసి.
ఓకే.
మళ్ళీ పంచలోకాల్లో రాముడికి అవి తీసుకున్నాను.
ఓకే.
మళ్ళీ డెకరేషన్ మా వదిన తీసుకుంటా అంటే మా వదిన పోటీగా నేను తీసుకున్నా ఓ రెండు.
ఓకే.
మళ్ళీ చున్నీలు తీసుకున్నా. ఎందుకు తీసుకున్నా అంటే వదిన తీసుకున్నా 50 రూపాయలే కదా నేను తీసుకుంటా రెండు తీసుకున్నా.
ఓకే. ప్రతి చోట ఎలకలాగా, ఏనుగు పక్కన ఎలకలాగా నా వెనకే ఉంటదండి.
మధ్యలో దూరుతా, నేను దూరుతా.
వదిన వదిన నువ్వేం కొన్నావు చెప్పు వదిన, అర్జెంట్ కూడా.
ఇప్పుడు ఆ కాశీలో కానీ శారీస్, బెనారస్ శారీస్ నేను కొనకూడదు, ఎంత వద్దు వద్దు అనుకుంటా అంటే మా వదిన కల్లా చూసి కొనేసిన.
యాక్చువల్లీ తనకి ఒక నమ్మకం అండి, ఏమంటే వదిన మంచి క్వాలిటీ తక్కువ రేటుకు కొంటుంది కాబట్టి ఆలోచించకుండా మనం కొనుక్కుందామని ఒక నమ్మకం.
కొనేస్తా కొనేస్తా.
Yes.
అట్లా రెండు శారీస్ కొనేసినాము.
Yes.
అసలే కొనకుండా ఉండేదాన్ని మా వదిన చూసి నేను కొనేసిన రెండు చీరలు.
Okay. Thank you so much and this is Vas Manori.